వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లా పట్టభద్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ నెల 27వ తేదీన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లా ఉప ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు కర్నె రవి. నా యొక్క సీరియల్ నెంబర్ వచ్చేసి 4. దీనిపైన మీ యొక్క అమూల్యమైన మొదటి ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలని తమరిని కోరుతున్నాను. పట్టభద్రులారా, ఒక్కసారి మీరు ఆలోచించండి. గత ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నది. నిరుద్యోగ భృతి ఇస్తానన్న తర్వాత 2021లో జరిగినటువంటి స్థానిక ఉప ఎన్నికలలో వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎన్నికల్లో పల్లా రాజేశ్వర రెడ్డి గారిని గెలిపించుకున్నాం. గెలిపించుకొని శాసనమండలికి వెళ్ళి ఏ రోజు కూడా నిరుద్యోగుల భృతి ఇస్తామని చెప్పి అన్నారు కదా ప్రభుత్వం. ఎందుకు నిరుద్యోగ భృతి ఇవ్వట్లేదు? ఎందుకు ఉద్యోగ నోటిఫికేషన్ వేయలేదు? ఎందుకు నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకుంటున్నారు అని చెప్పేసి ఏ రోజైనా శాసనమండలిలో కొట్లాడారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. గత ప్రభుత్వం గురించి అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతం వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చి 6 నెలలు అవుతుంది. ఈ 6 నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది? నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పింది. ఇచ్చాదా ఈ 5 నెలల్లో ఎక్కడన్నా ఏ ఒక్క నిరుద్యోగికైనా నిరుద్యోగ భృతి వచ్చిందా? ఒక్కసారి మీరు ఆలోచించండి. నిరుద్యోగులారా, మీ యొక్క ఆలోచనతో ఇవాళ టీచర్ల సంఘాలు ఉన్నాయి. పిఆర్టీయూలు, సిఐటియు, ఏఐటియుసి ఈ సంఘాలకు మీ పిఆర్సీ పెరిగిందా? ఏ రోజన్నా మాట్లాడారా? మీరు అధికార పార్టీకి మద్దతు ఇస్తున్నామని ప్రకటిస్తున్నారు. అధికార పార్టీకి మద్దతు ఇస్తే అధికార పార్టీలో రేపు మీకు అధికార పార్టీ నుంచి గెలిచినటువంటి శాసన మండలి సభ్యుడు మీ గొంతు వాళ్ళకి వినిపిస్తాడా? అధికార పార్టీకి తొత్తుగా మారతారు తప్ప మీ సమస్యలు పట్టించుకోరు. నిరుద్యోగులారా, మీరు ఆలోచించండి. ఒక్కసారి ఆలోచించుకొని గతంలో గెలిచినటువంటి శాసన మండలి సభ్యులు అధికార పార్టీగా ఉండి అధికార పార్టీకి తొత్తులుగా మారి ఏ రోజు కూడా మన గొంతు వినిపించలేదు. ఈరోజు టీచర్లకు, ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేసే టీచర్లారా, మీరు ఒక్కసారి పెద్ద మనసుతో ఆలోచించుకోండి. మీకు ఉద్యోగ భద్రత లేదు. మీకు ఈపీఎఫ్లు, ఈఎస్ఐలు రావడం లేదు. నిరుద్యోగ టీచర్లు, అసలు టీచర్లకు ఆ యాజమాన్యానికి నచ్చితే ఉంచొచ్చు, లేక తీసేయచ్చు, కానీ మీకు ఉద్యోగ భద్రత లేదు. ఒక్కసారి నన్ను వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాలో జరుగుతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసే నన్ను 4వ సీరియల్పై మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను గెలిపించి శాసన మండలికి పంపించండి. మీ గొంతుకై మీ శాసన మండలిలో నేను వినిపిస్తానని, మీ తరపున మీ కష్టాలను శాసన మండలిలో ప్రజల దృష్టికి తీసుకువెళ్ళే విధంగా, అవి అమలయ్యే విధంగా కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను.